హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన న్యూస్ చూసినట్టయితే, ముఖ్యంగా ఈనాడు ప్రధాన శీర్షిక చూసినట్టయితే, పోలీస్ నియామకాల్లో GO 46 రద్దు సాధ్యమా? ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుందామన్న సీఎం. ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక చూసినట్టయితే, పోలీస్ నియామకాల్లో GO 46 రద్దు సాధ్యమా అని అయితే ఇవ్వడం జరిగింది. ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష, అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుందామన్న సీఎం అని అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, పోలీస్ నియామకాల్లో స్థానికతకు సంబంధించిన GO 46ను రద్దు చేసేందుకు ఉన్న సాధ్యాసాధ్యాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం సమీక్షించారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ఈ విషయమై హైపవర్ కమిటీతో సీఎం సమావేశమయ్యారు. త్వరలో పోలీస్ ఉద్యోగాలకు ఎంపికైన వారికి నియామక పత్రాలు అందజేయనున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. గత ప్రభుత్వం మార్చి 2022లో పోలీస్ నియామకాలకు నోటిఫికేషన్ జారీ చేసింది. అక్టోబర్ 4, 2023 నాటికి 15,750 పోస్టులకు ఎంపిక ప్రక్రియ పూర్తయింది. కోర్టు కేసు కారణంగా నియామక ప్రక్రియ పెండింగ్లో పడింది. ఎంపిక ప్రక్రియ పూర్తయిన పోస్టులకు నియామక పత్రాలు అందించాలని ఇటీవల హైకోర్టు తీర్పు చెప్పింది. ఈ నేపథ్యంలో ఆ నియామకాలపై ఎలా ముందుకెళ్లాలనే అంశంపై సీఎం రేవంత్ రెడ్డి జనరల్ సలహాలు, సూచనలు కోరారు. ఎంపిక ప్రక్రియ పూర్తయిన పోస్టులకు నియామక పత్రాలు అందించడం మినహా వేరే మార్గం లేదని అడ్వకేట్ జనరల్ సహా ఇతర ఉన్నతాధికారులు సీఎంకు సూచించారు. ఇకపై జారీ చేయబో కొత్త నోటిఫికేషన్లకు GO 46 రద్దు సాధ్యాసాధ్యాలను పరిశీలించాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అసెంబ్లీలో చర్చించి మంత్రివర్గ ఉపసంఘం ద్వారా GO 46 రద్దుపై నిర్ణయం తీసుకుందామని చివరిగా ముఖ్యమంత్రి అధికారులతో చెప్పినట్లు తెలిసింది. ఈ సమావేశంలో మంత్రి సుద్దిల్ల శ్రీధర్బాబు, సిఎస్ శాంతకుమారి, సీఎం ముఖ్య కార్యదర్శి శేషాద్రి ఇవన్నీ ఇవ్వడం జరిగింది. చూడండి, ఈరోజైతే ఈనాడు ప్రధాన శీర్షిక అయితే GO 46 గురించి అయితే ఇవ్వడం జరిగింది. ఇది సాధ్యమేనా అని అయితే, సాధ్యమా GO 46 police నియామకాల్లో సాధ్యమా అయితే అని ఈరోజు అయితే ఇవ్వడం జరిగింది. ఇది GO 46కు సంబంధించిందండి. ఇంకో న్యూస్ చూసినట్టయితే, సర్కారు కొలువులకు గరిష్ట వయోపరిమితి 46 ఏళ్ళు. ఇది ఈనాడు ప్రధాన శీర్షిక చూసినట్టయితే, సర్కారు కొలువులకు గరిష్ట వయోపరిమితి 46 ఏళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. యూనిఫామ్ సర్వీసులు మినహా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రస్తుతం ఉన్న గరిష్ట వయోపరిమితిని 44 నుంచి 46 ఏళ్లకు పెంచింది. ఈ వయోపరిమితి పెంపు 2 ఏళ్ల పాటు అమల్లో ఉంటుందని స్పష్టం చేసింది. ఈ మేరకు ఈ నెల 8న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలకు గరిష్ట వయోపరిమితి గతంలో 34 ఏళ్లుగా ఉండేది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత 2015లో ఈ పరిమితిని 10 ఏళ్లకు పొడిగించింది. 44 ఏళ్లుగా ఖరారు చేశారు. ఈ ఉత్తర్వు 2 ఏళ్లు అమలులో ఉంటుందని ఈనాడులో పేర్కొన్నారు. ఆ తర్వాత 2022 మరోసారి గరిష్ట వయోపరిమితి 44 ఏళ్లుగా ప్రభుత్వం ఖరారు చేసింది. దీన్ని మరింత సడలించాలని నిరుద్యోగుల నుంచి విజ్ఞప్తులు రావడంతో మరో 2 ఏళ్లు సడలింపు ఇవ్వాలంటూ టీఎస్పీఎస్సీ కార్యదర్శికి ఈ నెల 3న ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ నేపథ్యంలో సర్కారు కొలువులకు గరిష్ట వయోపరిమితిని 44 నుంచి 46 ఏళ్లకు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మనకైతే ప్రస్తుతం 44 సంవత్సరాలే గరిష్ట వయోపరిమితి ఉండే, ఇప్పుడు 2 ఇయర్స్ అయితే ఎక్స్ట్రాగా చేయడం జరిగింది. మొత్తం ఇప్పుడు గరిష్ట వయోపరిమితి ప్రభుత్వ ఉద్యోగాలకు రాసుకోవడానికి 46 ఏళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వివిధ దినపత్రుల్లో వచ్చిన సమాచారం అండి. ఇంకా ఇలాంటి ఏ అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైతే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. Okay, thank you for watching my videos.